ఐదు ఆరోగ్యకరమైన ఉదయపు అలవాట్లు మీ జీవితాన్ని మార్చే మార్గాలు. ఆరోగ్యమే అసలైన ధనం. మీ జీవితాన్ని ఆరోగ్యంగా, ఉల్లాసంగా మార్చుకోవాలంటే కొన్ని ఉదయపు అలవాట్లు అవసరం. ఈరోజు ఐదు ఆరోగ్యకరమైన అలవాట్ల గురించి తెలుసుకుందాం. ఒకటి. ఉదయాన్నే గ్లాస్ నీళ్లు త్రాగడం. రాత్రంతా శరీరం డీహైడ్రేట్ అవుతుంది. ఉదయాన్నే గోరువెచ్చని నీళ్లు తాగితే టాక్సిన్స్ బయటికి వెళ్తాయి. అజీర్తి, గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. మంచి మెటబాలిజం కోసం నీటిలో తేనె, నిమ్మరసం కలిపి తాగండి. రెండు. పది నిమిషాల ప్రాణాయామం లేదా మెడిటేషన్. మెదడు నాడీ వ్యవస్థ ఉత్తేజపడి ఆరోగ్యకరమైన ఆక్సిజన్ అందుతుంది. స్ట్రెస్ తగ్గుతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చొని ధ్యానం చేయండి. బ్రెతింగ్ ఎక్సర్సైజెస్ చేయండి. మూడు. పోషకాహారంతో కూడిన అల్పాహారం. బ్రేక్ఫాస్ట్ మిస్ అయితే బరువు పెరుగుతారు. ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు ఉండే బ్రేక్ఫాస్ట్ ఎనర్జీని ఇస్తుంది. ఏం తినాలి? ఊరగాయలు, పండ్లు, గోధుమ దోస, ఇడ్లీ, పొంగల్, గుడ్లు, బాదం, వేరుశెనగలు, గ్రీన్ టీ లేదా మజ్జిగ. నాలుగు. ఉదయాన్నే వ్యాయామం లేదా నడక. రోజుకు ముప్పై నిమిషాలు నడిస్తే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. చెడు కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. ఎలా చేయాలి? పార్క్లో నడవండి లేదా యోగా చేయండి. పాయింట్ ఐదు నిమిషాలు సన్లైట్లో ఉండండి. ఐదు. ఉదయం పది నిమిషాలు పాజిటివ్గా గడపండి. పుస్తకాలు చదవడం, మ్యూజిక్ వినడం మానసిక శాంతి ఇస్తాయి. ఎలా? రోజుకు ఒక లక్ష్యం పెట్టుకోండి. ఫోన్ చూసే ముందు మంచి మాట చదవండి. ఈ ఐదు అలవాట్లు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. రోజంతా ఎనర్జీతో ఉండేలా చేస్తాయి. మీరు ఏ అలవాట్లను పాటిస్తారు? కామెంట్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం GMN యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.